కీర్తనల గ్రంథం ముప్పై అధ్యాయం ఐదవ వచనం, సాయంకాలమున ఏడ్పు వచ్చి రాత్రి ఉండినను ఉదయమున సంతోషము కలుగును. హల్లెలూయా. స్తోత్రం దేవ సర్వోన్నతుడా, ఈ సమయంలో ఈ యొక్క వాక్యపు వెలుగులో మమ్మల్ని అందరూ నడిపించి బలపరచమని, సమస్త మహిమ ఘనత ప్రభావాలు మీరే తెచ్చుకొని వాక్యం విత్తబడుచుండగా ప్రతి వారికి వినగల చెవి గ్రహించగల అనుగ్రహించమని నజరేయుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థించిన మీ పొందుకుని ఉన్నమా పరమ తండ్రి, ఆమేన్. ఎంత బాగున్నది ప్రియులారా ఈ యొక్క వాక్యం. సాయంకాలం ఏడుపు వచ్చి రాత్రంతా ఉండినా కానీ ఉదయమున సంతోషం కలిగిన. మీరు రాత్రంతా ఏడిస్తే గడిపారేమో, రాత్రంతా నిద్రలేనటువంటి సమస్యల్లో మీరు ఇరుక్కున్నారేమో, బంధకాల్లో సమస్యల్లో మీరు ఉన్నారేమో, కానీ దేవుడు చెప్తున్నాడు మీ యొక్క ఏడుపంతా కూడా సంతోషంగా మార్చేస్తాను నేను అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి మీ జీవితంలో బ్రదర్ అయిపోయింది బ్రదర్, ఇదిగో ఇంకేంతో లేదు, ఈ రెండు వేల ఇరవై మూడో సంవత్సరంలో ఇంకెన్నో రోజులు లేవు, కేవలం ఒక త్రీ ఫోర్ డేస్లో ఉన్నాయి. కానీ నేను ఇంకా దీవించబడలేదు, ఇంకా ఆశీర్వదించబడలేదు, నా జీవితంలో ఏదో సమస్య ఉంది, అది ఇంకా సాల్వ్ అవ్వలేదు, ఇంకా కొన్ని రోజులు మాత్రమే ఉంది. కొన్ని రోజులు కాదు ప్రియులారా, కొన్ని నిమిషాలుంటే చాలు దేవుడికి. కొన్ని నిమిషాల్లో నీ అద్భుతాన్ని దేవుడు చేయగలుగుతాడు. అంతా అయిపోయింది అనుకుంటున్నారా? ఆఖరి క్షణంలో అద్భుతం చేసే దేవుడు మనకున్నాడు. అంతా అయిపోయింది అనుకుంటున్నారా? ఆఖరి క్షణంలో అద్భుతం చేసే దేవుడు మనకున్నాడు. హల్లెలూయా. సాయంకాలం ఏడుపు వచ్చిందంట, రాత్రంతా ఉన్నదంట, కానీ ఉదయం అనేసరికి సంతోషాన్ని కలుగజేస్తూ ఉన్నాడు. ఒక నిజ సంఘటన మీతో పంచుకోవాలని చెప్పి ఆశపడుతున్నాను. దేవుడు సిచ్యువేషన్ ఎలా చేంజ్ చేయగలుగుతాడో, పరిస్థితిని ఎలా మార్చగలుగుతాడో ఒక అద్భుతమైనటువంటి సంఘటన మీకు అందరికీ తెలుసు. చిలకలూరిపేటలో జరిగినటువంటి ఒక సంఘటన. అక్కడ బస్సుని కాల్చివేయడం జరిగింది. బస్సు దహనం సంఘటన చాలా మరి అందరికీ తెలిసినటువంటి విషయమే. ఆ బస్సులో ఉన్నటువంటి మరి వారందరినీ కూడా ఆ బస్సు ఆఫ్ చేసి వెళ్తున్న బస్సును ఆ బస్సులో ఉన్న వారందరి దగ్గర దోచుకుని వారి దగ్గర ఏముందో అదంతా తీసుకుని ఆ బస్సును లాక్ చేసి మరి పెట్రోల్ పోసి ఆ బస్సు అంతా కూడా మరి కాల్చివేయటం జరిగిందనమాట. అంటించేశారు. అరౌండ్ నలభై రెండు మంది ఎంతమందో అందులో బస్సులు ఉంటే అందరినీ కూడా చంపేశారు, దహించి వేశారు, ఏమంటారు పెట్రోల్ పోసి కాల్చేశారు. అలా చంపేసినటువంటి దుర్మార్గులు ఎవరు అనుకుంటున్నారు? నరసింహరావు భూపతి. మీకు అందరికీ తెలుసు, ఇంటర్నెట్లో కూడా చూడొచ్చు. అలాగా మరి ఆయన దొరకడం జరిగింది. ఆయన్ని రాజమండ్రి సెంట్రల్ జైల్లో పెట్టేశారు. దొరికిన తర్వాత పెట్టేశారు. మరి నలభై రెండు మందిని సజీవ దహనం చేశారు కాబట్టి వాళ్ళకి ఉరి శిక్షను విధించేసేశారు. ఉరి శిక్షను విధించేసేశారు. అయిపోయింది ఇంకా జీవితం. ప్రియులు గమనించాలి, ఆ రాజమండ్రి సెంట్రల్ జైల్లో సువార్తను చెప్పేటువంటి అవకాశం థామస్ ఆచార్య గారు అనేటువంటి ఒక దైవ సేవకుడికి ఇవ్వబడింది. ఆయన యొక్క పిలుపు ఏంటంటే ఈ జైల్లోకి వెళ్ళి సువార్తను చెప్పడం అనమాట. ఈ విధంగా థామస్ ఆచార్య గారు వెళ్ళి ఆ జైల్లో ఆ ఖైదీలకి, ఆ దొంగలకి, ఆ మర్డర్లు చేసిన వాళ్ళకి, ఆ నరహంతకులైనటువంటి వారికి, భయంకరమైన వ్యక్తులకి సువార్తను ప్రకటిస్తూ ఉన్నాడు ప్రకటిస్తూ ఉన్నాడు. ఆయన చెప్పినటువంటి సువార్త ఏంటంటే, యేసయ్య చేసినటువంటి త్యాగాన్ని బట్టి సిలువలో దొంగలు కూడా మారు మనసు పొందారు, యేసయ్య చేసినటువంటి త్యాగాన్ని బట్టి, ఆయన ప్రేమను బట్టి, ఆయన యొక్క మరి మూర్తిమత్వాన్ని బట్టి అనేక మంది మారు మనసు పొందారు. చివరి క్షణంలో కూడా ఆ యొక్క సిలువలో వేలాడుతున్నటువంటి దొంగలు మారు మనసు పొందారు, పశ్చాత్తాపడ్డారు. విషయం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభువుని తెలుసుకోవటమే నిజమైనటువంటి పశ్చాత్తాపం. అప్పుడు అక్కడ ఆ సిలువలో దొంగ అంటాడు, దేవా నేను నేను తెలుసుకుంటున్నాను, కానీ నేనేం చేయగలిగిన యేసయ్యా, నన్ను జ్ఞాపకం చేసుకో యేసయ్యా. నా వెంటనే దేవుడు ఆ దొంగని జ్ఞాపకం చేసుకున్నాడు. నీవు నాతో కూడా పరలోకంలో ఉంటావు అన్నాడు అని చెప్పి ఆ థామస్ ఆచార్య గారు అద్భుతమైనటువంటి సువార్తను ప్రకటించాడు. ప్రకటిస్తుంది కాబట్టి మీ జీవితాలను కూడా క్షమించే అధికారం దేవుడికి ఉంది. మీ జీవితాల్లో కూడా దేవుడు అద్భుతం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆయనకు సమర్పించుకోండి. ఆయనకి అసాధ్యమైనటువంటి ఏదీ లేదు. కాబట్టి ఇప్పుడైనా మీరు మారు మనసు పొందినట్లయితే దేవుడు మిమ్మల్ని క్షమిస్తాడు, మీరు క్షమించబడతారు, మిమ్మల్ని మీరు ఒప్పుకోండి అని చెప్పి ఆయన సువార్తను ప్రకటించినప్పుడు వాళ్ళు విన్నారు. దేవుని దగ్గర మన యొక్క స్థితిని ఒప్పుకున్నప్పుడు ఆయన మనల్ని క్షమిస్తాడు. ఈ సత్యాన్ని మీరు గమనించాలి. హల్లెలూయా. మారు మనసు పొందారు, నీతిగా జీవించడం ప్రారంభమైంది. ఎప్పుడైతే మనం క్షమించబడతామో మన జీవితం నీతిగా జీవించడం ప్రారంభమవుతుంది. కాబట్టి మనిషి జీవితంలో రెండే రెండు ప్రాముఖ్యమైనటువంటి రోజులు ఉంటాయి ప్రియులారా. నెంబర్ వన్ పుట్టినరోజు, రెండోది సచ్చిన రోజు అనుకుంటారు. సచ్చిన రోజు కాదు, రెండోది ఏంటంటే ఎందుకు పుట్టామో మనం తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా అదే మన జీవితంలో చాలా అద్భుతమైనటువంటి రోజు. దేవుడు ఎందుకని పుట్టించాడు, దేవుని పర్పస్ ఏంటి, దేవుని యొక్క ఉద్దేశం ఏంటి, నీ జీవితం ఎక్కడికి వెళ్తుంది, నీ జీవితంలో దేవుని యొక్క ఉద్దేశం ఏంటి తెలుసుకున్న రోజే నిజమైనటువంటి రోజు అన్నమాట. హల్లెలూయా. సంఖ్యాకాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనంలో మనం చూసినట్లయితే ఎవని పాపం వాడిని పట్టుకుంటుందంట. కాబట్టి వీళ్ళు చేశారు, మర్డర్ చేశారు, భయంకరమైనటువంటి హత్య చేశారు. కాబట్టి మరణానికి ప్రియులు గమనించాలి, పాపానికి జీతం మరణం. పాపం చేశారు కాబట్టి వాళ్ళు మరణించవలసిందే. గవర్నమెంట్ ఆర్డర్ ప్రకారం, గవర్నమెంట్ రూల్స్ ప్రకారం వాళ్ళు చేసినటువంటి పాపం వాళ్ళని పట్టుకుంది. బైబిల్ ప్రకారం కూడా పట్టుకొని శిక్షకు అప్పగించబడ్డారు, శిక్షించబడాలి తప్పదు. అందులో ఏ విధమైనటువంటి చేంజెస్ లేవు. వింటున్నారా? మరి ఆ ఉరి శిక్ష విధించేశారు. పద్దెనిమిదో తారీఖు ఉరి శిక్ష అనౌన్స్ అయిపోయింది. మరి ధనయ్య అనేటువంటి ఒక వ్యక్తిని కడప నుంచి కూడా ఉరి తీయటానికి రప్పించారు, తీసుకొచ్చేశారు. ఆయన ఆల్రెడీ ఒక ట్రయల్ వేసుకున్నాడు, అంతా సెట్ చేసుకున్నాడు. పద్దెనిమిదో తారీఖున ఉరి తీస్తారనమాట. పదహారో తారీఖున అడిగారంట, చివరి కోరిక ఏమైనా ఉందా మీకు అని.
వింటున్నారా? పదహారో తారీఖున అడిగారంట, చివరి కోరిక మీకు ఏమైనా ఉందంటే ఖచ్చితంగా చనిపోయేటువంటి వ్యక్తికి, ఉరి తీసేటువంటి వ్యక్తికి ఖచ్చితంగా ఒక చివరి కోరిక ఏది ఉన్నా కూడా నెరవేరుస్తారు. వాళ్ళ యొక్క చివరి కోరిక కోరింది ఏంటంటే, మాకు బాప్తిసం పొందుకోవాలి, యేసు ప్రభువుని సొంత రక్షణగా అంగీకరిస్తూ ఉన్నాం, మరి మేము మారు మనసు పొందాం, మా జీవితంలో మేము చేసినవన్నీ తప్పిదాలే, మేము నిజంగా క్షమించబడుతున్నాం, కాబట్టి మాకు బాప్తిసం ఇప్పించండి అన్నప్పుడు వెంటనే ఆ మాటకు వాళ్ళు థామస్ ఆచార్య గారిని పిలిపించారు. వారందరికీ బాప్తిసం ఇవ్వటం జరిగింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. బాప్తిసం పొందారు. ఇంకా వాళ్ళకు ఒక నిశ్చయత వచ్చింది, ఎస్ మనం ఇప్పుడు చనిపోయినా పర్వాలేదు, ఖచ్చితంగా దేవుని సన్నిధికి వెళ్తామని ఒక ఒక నమ్మకం వచ్చింది. ఇంకా పద్ పదిహేడో తారీఖు ఆ లాంఛనాలు ఉంటాయి కదా, పదిహేడో తారీఖుని వాంగ్మూలాలు, సైన్లు, సంతకాలు ఇవన్నీ ఉంటాయి, అన్నీ రాయించుకున్నారు. తెల్లవారితే ఊరు తీస్తారు. మరి ఇంకా సిద్ధపరుస్తున్నారు పదిహేడో తారీఖుని. పదిహేడో తారీఖుని వీళ్ళు మోకరించారు, ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు, స్తుతిస్తూ ఉన్నారు. అలనాడు పౌలు సీలలు ఎలాగైతే స్తుతిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నారో, ఇంకా రాత్రి అంతా కూడా వాళ్ళు దేవునికి ప్రార్థన చేసుకుంటూ ఉన్నారు, దేవుని స్తుతిస్తూ ఉన్నారు. తెల్లవారిపోతూ ఉంది. వేడి నీళ్ళతో స్నానం చేయించారు. ఆ నైట్ ముందు రోజే ఇవన్నీ సిద్ధపరుస్తారు. మరి ఊరు తీయటానికి కావాల్సినటువంటి డ్రెస్ కోడ్ వేరు ఉంటుంది, ఆ డ్రెస్ను కూడా తొడిగించారు, ప్రత్యేకమైన డ్రెస్సులు కూడా వేసేశారు. ఇక సిద్ధం, వాళ్ళు కూడా సిద్ధపడిపోయారు. మోటివేట్ చేస్తారన్నమాట, మీరేమి కేకలు వేయకూడదు, అరవకూడదు, ఉరి తీస్తున్నటువంటి సమయంలో ఎటువంటి ప్రయత్నాలు చేయకూడదు, చాలా కామ్గా ఉండాలి. ఇవన్నీ కూడా వాళ్ళకి ఒక ట్రైనింగ్ లాగా ఒక మనసును సిద్ధపరచడం, ఈ ప్రాసెస్ అంతా చేస్తారు. ప్రాసెస్ అంతా అయిపోయింది, వాళ్ళు కూడా సిద్ధపడిపోయారు. నైటు రెండు గంటల సమయంలో, ప్రియులు గమనించాలి, నైట్ రెండు గంటల సమయంలో వాళ్ళ ప్రార్థనలో ఉన్నారు, పాడుతూ ఉన్నారు, దేవుని స్తుతిస్తూ ఉన్నారు. అలా స్తుతిస్తూ ఉండగా నైటు రెండు గంటల ఆ సమయంలో వార్డెన్ వచ్చాడనమాట. ఆ జైలు వార్డెన్ ఉంటాడు కదా, ఆయన వచ్చాడనమాట. వచ్చాడు వాళ్ళ దగ్గరికి. వాళ్ళు అనుకున్నారు, ఓకే రెడీనా అని అడుగుతారు, ఇంకా మన జీవితం అయిపోయింది కదా, సిద్ధమని చెప్తారని చెప్పి వాళ్ళు సావుకు సిద్ధపడిపోయి సంతోషంగానే ఉన్నారు. వాళ్ళ జీవితాన్ని చావు చేసుకున్నారు, అంత అయిపోయింది. కానీ ఆ వార్డెన్ గారు వచ్చారంట. వార్డెన్ గారు వచ్చి ఆ యొక్క మాట చెప్తూ ఉన్నాడంట వాళ్ళతోటి, హలో, రాష్ట్రపతి గారు మీకు క్షమాభిక్ష పెట్టాడు, మిమ్మల్ని విడుదల చేయమని చెప్పి పైనుంచి ఆర్డర్ వచ్చింది అని చెప్పి చెప్తే వాళ్ళు నమ్మలేకపోయారంట. ప్రియులారా వింటున్నారా దేవుని కార్యాలు ఎట్లా ఉంటాయో? ఉరిశిక్షణ రద్దు చేసేటువంటి హక్కు రాష్ట్రపతి గారికి మాత్రమే ఉంది, క్షమాభిక్ష పెట్టేటువంటిది. ఆ చివరి టైంలో, చివరి క్షణంలో వాళ్ళకి ఏమొచ్చిందటండి? రాష్ట్రపతి గారి దగ్గర నుంచి క్షమాభిక్ష వచ్చిందటండి. పైనుంచి ఆర్డర్ వచ్చింది మిమ్మల్ని విడుదల చేయమని. హల్లెలూయా. కాబట్టి ఈ రోజున మీరు అప్పుల సమస్యలో, అనారోగ్యంలో, పేదరికంలో, ఒంటరితనంలో, మానసిక ఒత్తిడిలో, కృంగుదలలో, ఇంకా ఇది నా వల్ల కాదు, నా సమయం అయిపోయింది, ఇంక నేను ఓడిపోయాను, ఇంక ఈ అప్పు నేను తీర్చలేను, ఇంకా నా భర్త మారడు, నా బిడ్డలు మారరు, మా జీవితాలు మారవు, మా పరిస్థితులు మారవు, ఇంకంతా అయిపోయింది, ఇంక మా చావే చరణం, ఇంకా చావటానికి మేము సిద్ధంగా ఉన్నాం అని మీరు అనుకున్నట్లయితే, ఇదిగో వీళ్ళ జీవితంలో చేసినటువంటి దేవుడు మరి భయంకరమైనటువంటి దుర్మార్గుడైనటువంటి నరసింహారావు చలపతి గారు, మీరు ఇంటర్నెట్లో కూడా చూడొచ్చు, ఆయన్నే మార్చి అద్భుతమైనటువంటి జీవితం ఇచ్చిన దేవుడు ఈ ఈ రోజున ఈ క్షణంలో మీ దేవుడు నమ్మినట్లయితే మీ జీవితంలో కూడా అద్భుతం చేయడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. నమ్మిన వారు పొందుకుందరుగాక. ఆమేన్.